నమస్కారం, naaTV news వార్తలకు స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. అమరావతి క్వాంటమ్ వ్యాలీపై చంద్రబాబు ఆశాభావం. ఏఐ క్వాంటమ్ రంగాల్లో పెట్టుబడుల లక్ష్యం. యువతకు ప్రపంచ స్థాయి అవకాశాల హామీ. గ్లోబల్ టెక్ హబ్గా అమరావతి లక్ష్యం. ఏఐ రంగంలో భారత్ గ్లోబల్ లీడర్ కావాలన్న సీఎం రేవంత్. హైదరాబాద్ను ఏఐ కేంద్రంగా తీర్చిదిద్దే ప్రణాళిక. ప్రత్యేక వార్ రూమ్ ఏర్పాటు సూచన. యువతకు విస్తృత అవకాశాల లక్ష్యమన్న ప్రభుత్వం. 5 గ్రామాల అంశంపై తుమ్మల చంద్రబాబు భేటీ. పంచాయతీల పునర్విభజనపై చర్చలు కొనసాగింపు. ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవాలన్న సూచన. ఇరు రాష్ట్రాల సమన్వయంతో పరిష్కార ఆశాభావం. రౌడీయిజంపై హోంమంత్రి అనిత కఠిన హెచ్చరిక. కత్తులతో వికృత చేష్టలు చేస్తే చర్యలంటూ వార్నింగ్. చట్టం ముందు ఎవరు పెద్దవారు కారన్న స్పష్టం. శాంతి భద్రతల కోసం కఠిన చర్యల ప్రకటన. రైతు బంధు ఆలస్యంపై హరీష్ రావు ప్రశ్నలు. నిర్ణయించిన తేదీలు దాటినా సాయం లేదన్న విమర్శ. కాంట్రాక్టర్లకు నిధులు, రైతులకు లేవా ప్రశ్న. పంటల సీజన్లో స్పష్టత ఇవ్వాలన్న డిమాండ్. శాసన మండలిలో శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాలను విసిరేయడం హిందువుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. పవిత్రమైన సభలో దేవుడి చిత్రపటాలపై అవమానకర ప్రవర్తన చేయడం అత్యంత హేయమైన చర్య అని విమర్శించారు. ఈ ఘటనపై వైసీపీ అధినేత జగన్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సభలో స్వామివారిని అవమానించిన సభ్యులపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. భక్తి భావాన్ని రాజకీయ లాభాల కోసం వాడుకోవడం తగదని అన్నారు. హిందూ దేవతలను లక్ష్యంగా చేసుకుని వైసీపీ రాజకీయాలు చేస్తోందని ఆరోపించారు. ప్రజాస్వామ్య వేదిక అయిన సభ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి సభ్యుడిపై ఉందని స్పష్టం చేశారు. ఈ ఘటనపై ప్రభుత్వం సరైన చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
తీసుకుని ఆ చిత్రపటాన్ని ఒక ప్లకార్డ్లా వాడుతూ సభలోకి తీసుకురావడం అనేది చాలా పెద్ద అపచారం. అంటే దీనికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్తో నడిచారనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉంది. వారందరూ వచ్చి సభలో ప్లకార్డులు ప్రదర్శించినట్లుగా వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ప్రదర్శించి ఆ హడావిడి అయిపోయిన తర్వాత తిరిగి వెళుతూ చాలా నిర్లక్ష్యంగా టేబుల్ మీదకి ప్లకార్డులతో పాటు ఆ చిత్రపటాన్ని కూడా విసిరేసినటువంటి సంఘటన కూడా మనం చూస్తాం. అటువంటి దుర్మార్గకరమైనటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అంటే విలువ లేదు మీకు. దాంతోపాటు భగవంతుని పట్ల అపచారాలు చేయటం నిత్యకృత్యం అయిపోయింది మీకు. దాంతోపాటు ఇవాళ ఏ రకంగా సమర్థించుకోవడానికి మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. 100కి 100% ఇది జగన్మోహన్ రెడ్డి గారి పర్యవేక్షణలో డైరెక్ట్గా ఆయన చెప్పిన విధంగానే ఇది జరిగింది కనుక నేను డిమాండ్ చేస్తున్నాను జనసేన పార్టీ తరఫున.
ఈ రాష్ట్ర ప్రజలకి హిందువుల మనోభావాల్ని దెబ్బతీసినందుకు హిందూ జాతికి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణలు చెప్పాలనేటువంటి మాటని మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇది ఆషామాషీగా తీసుకునే వ్యవహారం కాదు. ప్రతిసారి మీకు పరమత సహనం ఉన్నటువంటి ఈ దేశంలో పరమత సహనాన్ని పాటించేటువంటి వ్యక్తుల మీద ఈ రకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడం మీకు పరమత సహనం లేదనేటువంటి మాట స్పష్టంగా అర్థమవుతా ఉంది. మీ రాజకీయాల కోసం, మీ దుర్మార్గాల కోసం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని వాడుకుంటారా? దీనివల్ల హిందువుల మనోభావాలు ఎంతగా దెబ్బతింటాయి. ప్లకార్డులు పట్టుకురావడమే తప్పు అనేటువంటి సాంప్రదాయం ఉన్నటువంటి ఈ శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని తీసుకొచ్చి నిర్లక్ష్యంగా విసిరేసి బూట్లతో వచ్చి అపచారం చేసినటువంటి మీ దుర్మార్గాన్ని మాత్రం ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు క్షమాపణలు చెప్పి బేషరతుగా మొత్తం జాతికి క్షమాపణలు చెప్పకపోతే తగిన బుద్ధి మరింతగా అందరూ తెలియజేస్తారనేటువంటి మాటను తెలియజేస్తూ ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా చైర్మన్ గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇది ఆషామాషిగా వదలొద్దు. ఈ రకంగా చేయటం వల్ల రేపొద్దున మరొకటి మరొకటి ఇలాంటి కార్యక్రమాలు అనేక జరిగేదానికి అవకాశం ఉంది కనుక దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకుని ఈ రకమైనటువంటి దేవుళ్ళకి సంబంధించినటువంటి చిత్రపటాలు ఏ దేవుడైనా కానివ్వండి, ఆ చిత్రపటాలు తీసుకురావడం అనేటువంటి కార్యక్రమాన్ని ఆ విధంగా.
చంద్రబాబు ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ కాపలా కాస్తున్నారని మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. కూటమి ప్రభుత్వం కేవలం చంద్రబాబు ప్రయోజనాల కోసం పనిచేస్తోందని ఆరోపించారు. పవన్ అసలు బలం తన కులమని, కానీ చంద్రబాబు బలం మాత్రం పవనేనని వ్యాఖ్యానించారు. ప్రజల సమస్యలపై దృష్టి పెట్టకుండా రాజకీయ లెక్కలు చూసుకుంటున్నారని మండిపడ్డారు. ఎంతకాలం ఇలా కొనసాగిస్తారని ప్రశ్నించారు. కూటమి రాజకీయాలు రాష్ట్రానికి ఉపయోగపడటం లేదని అన్నారు. ప్రజల నమ్మకాలను వమ్ము చేసే విధంగా పాలన సాగుతోందని ఆరోపించారు. రాజకీయ స్వార్థం కోసం పరస్పర సహకారం కొనసాగుతోందని పేర్కొన్నారు.
కాపు కాస్తావా? కాయ్. నీ బలం నీ కులం, గుర్తుపెట్టుకో. నీ బలం నీ కులం, చంద్రబాబు బలం నువ్వు. అర్థమైందా? చంద్రబాబు బలం నువ్వు, నీ బలం కులం. రాజకీయం చేస్తున్నావు, పిచ్చి రాజకీయం చేసుకో, అభ్యంతరం లేదు. కానీ మమ్మల్ని చంపేసినా కూడా నువ్వు కాపు కాస్తానంటే ప్రజలు ఒప్పుకోరనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. టైం will come, పరిస్థితులు వస్తాయి. 20 మాసాలు అయిపోయింది ఈ ప్రభుత్వానికి. నేనేమి విధ్వంసకారుని కాదు. నా మీదకి వచ్చారే వందనాదేవి గారు, చూశారుగా ఏం తిట్టిందో ఒక మహిళ.
వైసీపీ శాసన సభాపక్ష కార్యాలయం వద్ద మార్షల్స్ మోహరించడంతో రాజకీయ ఉద్రిక్తత నెలకొంది. తాము క్షమాపణ చెప్పే ప్రసక్తే లేదని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు. ముందుగా చంద్రబాబే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తిరుమల లడ్డుపై అబద్ధపు ప్రచారం జరిగిందని ఆరోపించారు. స్వామివారిని రాజకీయాల్లోకి లాగింది కూటమి నేతలేనని పేర్కొన్నారు. మండలిలో తమ సభ్యులు చెప్పులు ధరించలేదని, తానే స్వయంగా చెప్పులు విప్పమని సూచించామని తెలిపారు. ఆధ్యాత్మిక అంశాలను రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించడం సరైంది కాదన్నారు. నిజాలు బయటకు రావాలని కోరారు.
నో, ఇప్పుడు తిరస్కరించిన తర్వాత మళ్ళీ అలౌ చేయమని అడగటం అనేది మంచిది కాదు.
వీళ్ళు ఫోటోలు పెట్టు sir. Before anything happens in this house, these are the objectionable materials which cannot be permitted. This cannot be permitted, sir. They should be, sir, chairman sir, they Venkateswara Swami ఫోటోలు పెట్టుకుని the way they are behaving, బుద్ధుందా sir వీళ్ళకి? రాజకీయాల్లోకి లాగుతారా సార్? వీళ్ళకి బుద్ధుందా? మీరు if you have to take the permit, chairman sir,
Venkateswara బొమ్మలు తీసేయండి, ప్లే కార్డ్స్ తీసేయండి,
chairman sir, దేవుడు ఫోటోల్ని పెట్టుకుని సభలో రావడం అనేటువంటిది దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు చర్యను మీరు అనుమతించకూడదు సార్.
ప్లీజ్ ప్లీజ్
You sir, chairman గారు, చైర్మన్ గారు,
ప్లీజ్ డౌన్ చేయండి, ప్లీజ్ డౌన్ చేయండి, ప్లీజ్ డౌన్ చేయండి, తీసేయండి
చైర్మన్ గారు, దేశ చరిత్రలో జరిగినటువంటి అంశం. చైర్మన్ గారు, you have to come to the rescue now. Chairman గారు, సార్, చైర్మన్ సార్, దేవుడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే గౌరవం లేదు, దేవుడు అంటే భయం లేదు.
ప్లీజ్. దేవుడి ఫోటోలు తీయండి, నా
కేవలం నాయకుడు చెప్పినట్టు నడుచుకునేటువంటి ఈ ప్రక్రియలో వెంకటేశ్వర స్వామి ఫోటోల్ని ఈ రకంగా సభలో తీసుకురావడం, ఇది హిందూ ధర్మాన్ని, హిందూ జాతి నమ్మకాన్ని, ఇది ప్రజల్ని ఈ రకమైనటువంటి చర్యల ద్వారా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
దేవుడి ఫోటోలు
ఇది దుర్మార్గమైనటువంటి చర్య సార్. మీరు దయచేసి దీన్ని అనుమతించొద్దు. దీన్ని నిర్దాక్షిణ్యంగా, it is your responsibility no
ప్లీజ్ ప్లీజ్ please. ఈ ప్లే కార్డులకు కానీ ఈ దేవుడి బొమ్మలు కానీ Chair అనుమతి లేదు, చైర్ అనుమతి లేదు.
sir.
Please please.
The house is adjourned for 10 minutes.
రౌడీయిజంపై హోంమంత్రి వంగలపూడి అనిత తీవ్రంగా మండిపడ్డారు. రోడ్లపై కత్తులతో కేకులు కట్ చేస్తూ వికృత చేష్టలు చేసే వారిని ఉపేక్షించబోమని హెచ్చరించారు. చట్టం ముందు ఎవరూ పెద్దవారు కాదని స్పష్టం చేశారు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదని, ముఖ్యమంత్రి చంద్రబాబు నడిపిస్తున్న అంబేద్కర్ రాజ్యాంగమని పేర్కొన్నారు. శాంతి భద్రతలను కాపాడేందుకు కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజల్లో భయం కలిగించే చర్యలను సహించబోమని హెచ్చరించారు. యువత చట్టాన్ని గౌరవించాలని సూచించారు. రాష్ట్రంలో నేరాలకు తావు లేకుండా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుందని వివరించారు.
చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదు అధ్యక్ష, హింసను ప్రేరేపించడానికి ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. మూగ జీవాల్ని కూడా తలలు నరికి తలలు దాంతోనేమో అభిషేకాలు చేస్తాము, మాకు నచ్చినట్టు మేము ఉంటామని చెప్పడానికి ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు నడిపిస్తున్న అంబేద్కర్ రాజ్యాంగం. తప్పు చేసిన వాడు ఎలాంటి వాడైనా, ఏ పార్టీ వాడైనా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాడికి శిక్ష తప్పదు అని చెప్పడానికి ఒక మేము ఇక్కడ నుంచే మెసేజ్ ఇస్తున్నాం అధ్యక్ష. ప్రతి ఒక్కడు కూడా గీత దాటితే కటకటాలే, అంతకు మించి వేరేది ఏమీ లేదు. దానికి సంబంధించి మీరు ఎన్ని మాట్లాడుకున్నా బయట అన్నిటికీ సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ విషయంలో ఉపేక్షించే పరిస్థితి లేదు అని చెప్పడానికి మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున బూతులు అదొక్కటి చెప్పేస్తాను, మళ్ళీ ఎత్తారండి.
ఇంకా ఎందుకంటే మళ్ళీ గుర్తు చేస్తారు?
సోషల్ మీడియాకి సంబంధించి కూడా ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. దాని మీద కూడా అతి త్వరలోనే ఒక మంచి చట్టాన్ని కూడా తీసుకొస్తామని సభకి తెలియజేసుకుంటూ thank you so much sir. జై హింద్.
మున్సిపల్ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రైతు బంధు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించిందని, కానీ నిర్ణయించిన తేదీలు దాటిపోయినా రైతులకు సాయం అందలేదని హరీష్ రావు విమర్శించారు. రైతులు నాట్లు వేసే సమయానికా లేదా కోతల సమయంలోన రైతు బంధు ఇస్తారో ప్రభుత్వం స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే 2 పంటల సీజన్లకు రైతు బంధు ఇవ్వలేదని గుర్తు చేశారు. పెద్ద కాంట్రాక్టర్లకు వేల కోట్ల బకాయిలు చెల్లించేందుకు నిధులు ఉన్నా రైతులకు సాయం చేయడానికి డబ్బులు లేవా అని ప్రశ్నించారు. రైతుల ఆర్థిక ఇబ్బందులను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబాలు తీవ్రంగా నష్టపోతున్నాయని పేర్కొన్నారు.
ఇంకెప్పుడు ఇస్తావు? ఇప్పటికే 2 రైతు బంధులు ఎగ్గొట్టినావు, 4 రైతు బంధులకు 2 ఎగ్గొట్టినావు, 2 ఇచ్చినావు, ఇప్పుడు 5వది ఇది కూడా ఇస్తావా? ఎగబెడతావా? ఇంకెప్పుడు ఇస్తావు? ఎందుకు ఆలస్యం? కరోనాలో కూడా కేసీఆర్ గారు రైతు బంధు ఆపలే, నువ్వెందుకు ఆపుతున్నావు? నువ్వు కాంట్రాక్టర్లకు మాత్రం 20,000 కోట్ల బిల్లులు ఇచ్చినావు ఈ సంవత్సరం. 20,000 కోట్లు కమిషన్ల కోసం బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చినావు. బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఉంటాయి కానీ మా బక్క చిక్కిన రైతులకు రైతు బంధు వేయడానికి డబ్బులు లేవా నీ దగ్గర? ఎందుకు రైతులంటే చిన్న చూపు? ఎందుకు రైతు బంధు డబ్బులు ఇప్పటిదాకా వేయలేదు? ఫిబ్రవరి 20వ తారీఖు వస్తే కూడా రైతు బంధు రాదా? మొదలేసిన మార్చిలో అయితే ఇక కోతలకే వస్తాయి. మరి పెట్టుబడికి ఇస్తావా, కోతలకి ఇస్తావా?
పోయిన యాసంగికి సన్నవడ్లకు బోనస్ ఎగ్గొట్టినావు, మరి ఈ యాసంగికి సన్నవడ్లకు బోనస్ ఇస్తావా ఇయ్యవా ముందే చెప్పు. ఇప్పుడు బోనస్ వస్తుందంటే వేసుకుంటాం, లేకపోతే దొడ్డు వేసుకుంటాం. దొడ్డు వేసుకుంటే ఓ 4 క్వింటాలు ఎక్కువ పండుతాయి. బోనస్ వస్తాయంటే సన్న వేస్తారు, బోనస్ రాదంటే దొడ్డు వేసుకుంటే 4 క్వింటాలు ఎక్కువ పండుతుంది కదా. నువ్వు పోయిన యాసంగికి బోనస్ ఎగ్గొట్టినావు, మరి ఈ యాసంగికి బోనస్ ఉంటుందా ఉండదా రైతులకు స్పష్టం చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ.
అమరావతిలో ఏర్పాటు చేస్తున్న క్వాంటమ్ వ్యాలీ గురించి ప్రపంచం మాట్లాడే రోజు సమీప భవిష్యత్తులో వస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. అత్యాధునిక సాంకేతిక రంగాలలో ఆంధ్రప్రదేశ్ను ముందంజలో నిలపాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. క్వాంటమ్ కంప్యూటింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో పెట్టుబడులను ఆకర్షిస్తామని పేర్కొన్నారు. యువతకు ప్రపంచ స్థాయి అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక విధానాలు రూపొందిస్తున్నామని చెప్పారు. అమరావతిని గ్లోబల్ టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. రాష్ట్ర అభివృద్ధికి సాంకేతికత కీలకమని పేర్కొన్నారు.
MOUs on technology related to AI, sir?
Not only AI, integrated data centers, AI, quantum, you name anything, everything we are going in the direction. We are very happy. Things are happening positively. We are living in an inspiring time. Everybody has to work in the direction.
Chandrababu దేవుడిపై ఎంత భక్తి ఉందో ఒక ఫోటో చాలని వైసీపీ ఎమ్మెల్సీ వరుడు కళ్యాణి వ్యాఖ్యానించారు. షూలు వేసుకుని పూజలు చేసిన దృశ్యాలను ప్రస్తావిస్తూ విమర్శించారు. జగన్, చంద్రబాబు మధ్య భక్తి విషయంలో తేడా స్పష్టమని పేర్కొన్నారు. దేవుడి అంశాన్ని రాజకీయంగా ఉపయోగించడం తగదని అన్నారు. భక్తి వ్యక్తిగతమైదనే రిపీట్.
ఉంది. మా జగనన్నకి దేవుడు అంటే ఎంత భక్తి ఉంది, ఈ ఫోటో ఒక్కటే సాక్ష్యం. 100 ఫోటోలు చూపించాల్సిన అవసరం లేదు. కనీసం స్వామి తాలూకా ప్రసాదం తీసుకున్న ఒక ఫోటో తీసుకున్న ఏదైనా చెప్పులు విడిచిపెట్టి జగనన్న చేస్తారు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతి సందర్భంలో కూడా మనం చూసాం, షూ వేసుకొనే పూజల్లో పాల్గొంటారు, లేదంటే ఫోటోలు తీసుకొని అతను పూజా కార్యక్రమాలకు వెళ్తారు. అంటే దీన్ని బట్టి అర్థం కావట్లేదా ఎవరికి దేవుడంటే భక్తి ఉంది, ఎవరు దేవుడంటే భక్తి లేకుండా ఉన్నట్టుగా యాక్ట్ చేస్తున్నారనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కౌన్సిల్లో ఎవరైనా పట్టుకున్న వాళ్ళం కూడా చెప్పులు విడిచిపెట్టి అది కూడా ఆ దేవదేవుడు అందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలి, దేవుడు వాడే లడ్డూకు వాడే నెయ్యిలో కల్తీ జరిగింది అనేసి తప్పుడు ఆరోపణలు మీరు చేశారు కాబట్టి దాని మీద చర్చ జరగాలి, ఇందాపూర్కి అలాగే హెరిటేజ్కి ఉన్న సంబంధాల మీద చర్చ జరగాలి, వీళ్ళకి మంచి బుద్ధి ప్రసాదించు దేవుడా అనేసి మాత్రమే చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకొని ప్రజలు కోరుకున్నట్టుగా మా కౌన్సిల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ కోరుకున్నట్టుగా హెరిటేజ్కి ఇందాపూర్కి ఉన్న సంబంధాల మీద చర్చ జరగాల్సిందిగా, జరిగేట్టుగా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఒక నేతకు తెలంగాణ ప్రజలు జాతిపిత అనే పేరు ఇచ్చారని మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేంద్ర వ్యాఖ్యానించారు. తెలంగాణ సాధనలో ఆయన పాత్రను గుర్తించి ప్రజలు ఈ బిరుదు ఇచ్చారని అన్నారు. రాష్ట్ర ఆత్మగౌరవం కోసం చేసిన పోరాటం ప్రజల మనస్సులో నిలిచిందని పేర్కొన్నారు. రాజకీయ విభేదాలున్నా చరిత్రను మరవకూడదని సూచించారు.
AK-47 పెట్టుకొని ఉద్యమకారులను కాల్చాలని ప్రయత్నించిన రేవంత్ రెడ్డా? తెలంగాణకు ఏ రోజు కూడా జై తెలంగాణ అనేది నువ్వా? ఆంధ్ర నుంచి వచ్చిన నీ అల్లుడా, నీ బిడ్డ? ఎవరు జాతిపిత? తెలంగాణ కోసం కేసీఆర్ గారు చావు నోట్లో తలబెట్టి సాధించి 14 సంవత్సరాలు కష్టపడి చివరికి వాళ్ళు తెలంగాణ ఇవ్వరని ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ సాధించుకొని 10 ఏళ్ళు సుభిక్షంగా ఉండే తెలంగాణ కోసం పనిచేసినటువంటి నాయకుడిని పట్టుకొని నువ్వు జాతిపిత కాదు, ఎవరు జాతిపిత అంటావా? భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది గాంధీ గారు, భారతదేశ ప్రజల కోసం కొట్లాడింది గాంధీ గారు. కాబట్టి భారతదేశ ప్రజలిచ్చిన పిలుపు అది, గాంధీని జాతిపిత అన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడింది కేసీఆర్ గారు. ఎందరో అమరులైళ్ళు దాన్ని ముందు నడిపించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణ ప్రజలకు
హెరిటేజ్ ప్రభావంతో భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద టీడీపీ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. భూములు కోల్పోయిన రైతులకు ఉద్యోగాలు కల్పించాలని, జీతాలు పెంచాలని లింగాయపల్లి గ్రామస్తులు డిమాండ్ చేశారు. నిరసనకారులకు టీడీపీ నాయకులు మద్దతు తెలిపారు. స్థానిక ప్రజల హక్కుల కోసం పోరాటం కొనసాగిస్తామని ప్రకటించారు. కంపెనీ యాజమాన్యం సమస్యలను పరిష్కరించాలని కోరారు. ప్రభుత్వ జోక్యం అవసరమని పేర్కొన్నారు. ఏఐ రంగంలో భారత్ ప్రపంచ నాయకత్వం సాధించాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. ఢిల్లీలో నిర్వహించిన ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో పాల్గొన్న ఆయన సాంకేతిక విప్లవంలో భారత్ కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉందన్నారు. ఏఐ అభివృద్ధి కోసం ప్రత్యేక వార్ రూమ్ ఏర్పాటు చేయాలని సూచించారు. హైదరాబాద్ ఈ రంగానికి అత్యంత అనువైన కేంద్రంగా ఎదుగుతోందని పేర్కొన్నారు. ఇప్పటికే హైదరాబాద్ లో ఆధునిక సదుపాయాలతో ఏఐ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. స్టార్టప్లు, పరిశ్రమలు, అకాడమిక్ సంస్థల మధ్య సమన్వయం పెంచి యువతకు విస్తృత అవకాశాలు కల్పించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. సాంకేతిక రంగం ద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని విశ్వాసం వ్యక్తం చేశారు.
AI can add us to itself.
Combine AI and robotics. Machines have both physical and mental capabilities. In this context, is important when we set an agenda for the future, and AI race has already begun. We see leadership of a few countries, companies, and people.
Iconic towers లో శాఖల వారీగా ఉద్యోగులకు వర్క్ స్పేస్ కేటాయింపులపై మంత్రి నారాయణ ఆధ్వర్యంలోని మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. ఆధునిక సౌకర్యాలతో ప్రభుత్వ కార్యాలయాలను ఒకే ప్రాంగణంలో ఏర్పాటు చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఉద్యోగులకు సౌకర్యవంతమైన వాతావరణం కల్పించడమే లక్ష్యమని పేర్కొన్నారు. శాఖల మధ్య సమన్వయం మెరుగుపడేలా వర్క్ స్పేస్ డిజైన్ చేయాలని నిర్ణయించారు. ప్రజలకు సేవలు త్వరగా అందేలా పరిపాలన వ్యవస్థను సమర్థవంతంగా తీర్చిదిద్దాలని చర్చించారు. త్వరలోనే తుది నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని తెలిపారు.
శాంక్షన్ ఎంత ఉంది అనే డేటా అంతా తీసుకొని నెక్స్ట్ మండే మళ్ళా జీఓఎం పెడతాం. నెక్స్ట్ మండే కల్లా ఆ డేటా ప్రజెంట్ చేయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు యాజ్ ఈజ్గా వాళ్ళు తీసుకున్నది 2014-19లో 26,700 మంది ఉంటారని ఎస్టిమేట్ చేసి దానికి తగ్గట్టుగా యాక్చువల్గా ఆ రోజు ఈ 31.71 లక్షల కార్పెట్ ఏరియా వచ్చే విధంగా డిజైన్ చేశారు. 31.71 lakh square feet. దాన్ని జీఓఎం నెక్స్ట్ మండే మళ్ళా కూర్చుంటుంది. ఈ లోపల ఇతర రాష్ట్రాల్లో ఉన్న కొత్తగా కట్టిన సచివాలయం ఏదైతే ఉండే నయా రాయ్పూర్ కానీ, లేదా మన పక్క రాష్ట్రం హైదరాబాద్ కానీ, అదేవిధంగా సెంట్రల్ విస్టా సెంట్రల్లో కట్టింది కానీ, వాటిల్ని కూడా స్టడీ చేసి దాంట్లో కూడా ఎన్ని స్క్వేర్ ఫీట్ కట్టారు, ఎంతమందికి అకామిడేషన్ ఇచ్చారు.
అమరావతిలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భేటీ అయ్యారు. రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రాలో కలిసిన 5 గ్రామ పంచాయతీలను తిరిగి తెలంగాణలో కలపాలనే అంశంపై చర్చించారు. ఈ గ్రామాల ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలని తుమ్మల కోరినట్లు సమాచారం. పరస్పర సహకారంతో సమస్య పరిష్కారం సాధ్యమవుతుందని ఆశాభావం వ్యక్తమైంది. ఇరు రాష్ట్రాల మధ్య సమన్వయం ద్వారా పరిష్కారం కనుగొనే దిశగా చర్చలు కొనసాగుతాయని వర్గాలు తెలిపాయి.
సమస్యలు విభజన చట్టంలో జరిగినటువంటి లోటుపాట్లతో పాటు ఆ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి అనుసంధానంగా ఉన్నటువంటి రహదారుల విషయంలో, రైల్వే లైన్ల విషయంలో, ముఖ్యంగా విభజన చట్టం అప్పుడు భద్రాచలం పట్టణానికి ఎగువ భాగాన ఉన్నటువంటి గ్రామాలు కూడా ఆ రోజున చట్టంలో భద్రాచలం మండలంలో ఉండటం మూలాన ఆంధ్రప్రదేశ్లోకి తీసుకురావటం జరిగింది.
ఆనాడు ప్రాజెక్టు కోసం 7 మండలాలు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి బదిలీ చేశారు. దానికి కూడా తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు పోలవరం కట్టుకోవాలి కాబట్టి యాక్సెప్ట్ చేశారు విభజన చట్ట ప్రకారంగా. కేవలం భద్రాచలం పట్టణం నుంచి మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి పోవాలంటే 5 గ్రామాల గుండా వెళ్ళాల్సి వస్తుంది. 5 గ్రామాలు కూడా తెలంగాణలో కలపాలని చెప్పి రిక్వెస్ట్ చేశాం. ముఖ్యమంత్రి అయిన మొదట్లో కూడా చెప్పాము, డిస్కషన్స్లో వాటిని కూడా ఆలోచిస్తామని చెప్పారు. అదేవిధంగా తిరుమల తిరుపతిలో తెలంగాణ భవన నిర్మాణం కోసం స్థలం అడిగాం, అది కూడా సానుభూతితోటి పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. రెండోది, రైల్వే లైన్లకు సంబంధించి సత్తుపల్లి వరకు ఇప్పుడు రైల్వే లైన్లు అందుబాటులో ఉన్నాయి. దాన్ని కొండపల్లికి కానీ కొవ్వూరుకి కానీ మార్చుకోవాలంటే ఎక్కువ భూభాగం ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. మా రాష్ట్రంలో నుంచి 10 కిలోమీటర్లు దాటితే తిరువూరు నుంచి కొండపల్లికి 50 కిలోమీటర్లోనే రైల్వే లైన్ కొండపల్లి కనెక్టివిటీ అవుతుంది. అప్పుడు బొగ్గు రవాణాకు కావచ్చు, వేరే రకమైనటువంటి రైల్వే ఉపయోగాలకి అమరావతికి అనుసంధానం అవుతుంది. ఆనాడు చుట్టూ తిరిగి వచ్చే పని లేకుండా నేరుగా సత్తుపల్లి నుంచి కొవ్వూరుకి, సత్తుపల్లి నుంచి అమరావతికి కనెక్టివిటీ వస్తుందని చెప్పాం. అది కేంద్ర ప్రభుత్వంతో మీరు సంప్రదించి ఆ 2 పనులు చేస్తే సింగరేణితోటి పాటు భద్రాద్రితోటి పాటు తెలంగాణ రాష్ట్రానికి అటు ఛత్తీస్గఢ్, జగదల్పూర్, మధ్యప్రదేశ్కి కూడా రైల్వే కనెక్టివిటీ వస్తుందని చెప్పి రిక్వెస్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా 2 నేషనల్ హైవేలు ముఖ్యంగా పెండింగ్లో ఉన్నాయి. జగ్గయ్యపేట నుంచి కొత్తగూడెం వయా వైరా తల్లాడ మీదుగా అది పెండింగ్లో ఉంది. ఎక్కువ భూభాగం ఆంధ్రాలో ఉంది. అదేవిధంగా
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అమరావతి క్వాంటం వ్యాలీపై చంద్రబాబు ఆశాభావం. ఏఐ క్వాంటం రంగాల్లో పెట్టుబడుల లక్ష్యం. యువతకు ప్రపంచ స్థాయి అవకాశాల హామీ. గ్లోబల్ టెక్ హబ్గా అమరావతి లక్ష్యం. ఏఐ రంగంలో భారత్ గ్లోబల్ లీడర్ కావాలన్న సీఎం రేవంత్. హైదరాబాద్ను ఏఐ కేంద్రంగా తీర్చిదిద్దే ప్రణాళిక. ప్రత్యేక వార్ రూమ్ ఏర్పాటు సూచన. యువతకు విస్తృత అవకాశాల లక్ష్యమన్న ప్రభుత్వం. 5 గ్రామాల అంశంపై తుమ్మల చంద్రబాబు భేటీ. పంచాయతీల పునర్విభజనపై చర్చల కొనసాగింపు. ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవాలన్న సూచన. ఇరు రాష్ట్రాల సమన్వయంతో పరిష్కార ఆశాభావం. రౌడీజంపై హోంమంత్రి అనిత కఠిన హెచ్చరిక. కత్తులతో వికృత చేష్టలు చేస్తే చర్యలంటూ వార్నింగ్. చట్టం ముందు ఎవరు పెద్దవారు కారన్న స్పష్టం. శాంతి భద్రతల కోసం కఠిన చర్యల ప్రకటన. రైతు బంధు ఆలస్యంపై హరీష్ రావు ప్రశ్నలు. నిర్ణయించిన తేదీలు దాటినా సాయం లేదన్న విమర్శ. కాంట్రాక్టర్లకు నిధులు, రైతులకు లేవా ప్రశ్న. పంటల సీజన్లో స్పష్టత ఇవ్వాలన్న డిమాండ్.